ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు ఇంత రౌడీగాళ్ళు ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతా మీరు ఆలోచించుకోండి వాడు గెలవకముందే గింత నిలుగుతాడు పొరపాటున గెలిచిన నాకు ఏమైతుంది ఇడ్లీ బండీలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రీ షాపులు సెలూన్లు వదులుతాడా తిన్న అందరం ఆగం చేయడు మరి గసంటోల్లో కోట్లు ఎత్తామా ఆగం అవుతామా కాకుర్రీ నేను గదే చెప్తున్నాయి పదేళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుకిట్పల్లి ఎమ్మెల్యే సాప్తను కూడా నేను మాట్లాడతాను మోతినగర్లో కూడా నాకు షెఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా అట్లే నడిపించినట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే కుక్కటిపల్లి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయనకు కూడా చెప్తా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవవాడు కూడా ఆపలేడు మళ్ళీ చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిస్తాడట ఏమని మీరు ఓట్లు వేయకుండా బెదిరిస్తారట కాదంటే దొంగోట్లు ఎత్తారట ఇక లేదంటే ఆఖరికి పైసలు తోని కొనెత్తారట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఇవేం తెలియని ఏం కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టు అని పొడుగోడు కొడితే పొడుగోడనెత్తి పోషం కొట్టిందట కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి ఆ సభి భాయ్యం సేపు గుజారిషం